పేరుగాంచినప్పటికీ అలాంటి కళాకారుల కళను ప్రదర్శించడానికి ఒక వేదిక అవసరమని ఒక కరోనా క్రియేషన్స్ను నిర్మించి దాని ద్వారా ఎంతోమంది కళాకారులకు దాన్ని పరిచయం చేస్తూ వారిని స్వతహాగా ఎదిగే విధంగా, అంటే కేవలం నటులుగానే కాకుండా రచయితలుగా, నిర్మాతలుగా మరియు దర్శకత్వం వహించే విధంగా వారిని మోటివేట్ చేస్తూ ఇంతింతై వటుడింతై అనే విధంగా ఇక్కడ ఒక ఇండస్ట్రీ స్థాపించి ఇక్కడే అన్ని రకాల వసతులు కల్పించినటువంటి ఏర్పాటు చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి మన అమేజింగ్ స్టార్ అశోక్ వేముల. నిజంగా ప్రతి ఒక్క వ్యక్తికి ఖచ్చితంగా అతని హావభావాలు కానీ అతని ప్రవర్తన విధానంగా ఒక్కొక్కరికి ఒక స్టార్ను అనువదించడం కూడా వీరితోనే అది ప్రారంభమైంది. ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి నటునికి ఒక స్టార్ ఉంది, అది కూడా అశోక్ అన్నతోనే ప్రారంభమైంది. నిజంగా ఇది అంతా ఈ కరోనా క్రియేషన్స్ గొప్పతనంగానే మేము భావిస్తూ ఉన్నాము. ఇలాంటి వ్యక్తికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలు కలిగించి చిన్న తెర నుంచి వెండి తెర వైపు కూడా వీరిని ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
పుల్లూరి ప్రసాద్ సార్.